Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ను మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం లివర్ వ్యాధికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన చిట్కాని తెలుసుకుందాము. చాలామంది అనేక రకాల లివర్ వ్యాధులకు గురవుతూ ఉంటారు. ముఖ్యంగా దీనిలో వచ్చేటి jaundice, అంటే దీన్ని కామెర్ల వ్యాధి అంటారు. ఈ కామెర్ల వ్యాధిని గుర్తించడం చాలా సులువు. కళ్ళు ఇలా పసుపు రంగులోకి మారిపోతూ ఉంటాయి. చూసినా కూడా కొంతవరకు చాలా వరకు అందరికీ ఈజీగా తెలిసిపోతుంది. దీనికి టెస్టులు కూడా ఉంటాయి. అంటే ఆ jaundice వచ్చిందా లేదా అని తెలుసుకోవడానికి కూడా అనేక రకాల టెస్టులు ఉంటాయి. సో jaundice యొక్క పర్సంటేజ్ కనుక 1 కన్నా మించి ఉన్నట్లయితే తప్పకుండా మీకు jaundice వచ్చినట్టే. సో చెకప్ ద్వారా దీన్ని తెలుసుకోవచ్చు. అయితే ఎవరైతే సరే ఈ jaundice వ్యాధికి గురయ్యారో వారు ఈ చిట్కాని ఫాలో అయినట్లయితే తప్పకుండా అన్ని రకాల లివర్ వ్యాధులు పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా ఈ jaundice కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఈ చిట్కా ఏంటి అని తెలుసుకుని చాలా సింపుల్ చిట్కా. ఇప్పుడు మీరు చూస్తున్నది గుంటగలగరాకు. ఈ గుంటగలగరాకు అనేది సహజంగా మనకు ఎక్కడైనా సరే కనబడుతూనే ఉంటుంది. ఎక్కువగా గడ్డి ఉన్న ప్రాంతాల్లో ఇది ఎక్కువగా మొలుస్తూ ఉంటుంది. మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే ఈ గుంటగలగరాకును తీసుకుని వచ్చి దీని ఆకులను మెత్తగా దంచి ప్రతిరోజు ఉదయం పరికడుపున ఒక 2 తులాల బరువు ఉన్నటువంటి ఆ ముద్దను రోజు తింటూ ఉండాలి. దీనికి ప్రతిరోజు మీరు ఎలాంటి కూడా నాన్ వెజ్ కానివ్వండి, ఆల్కహాల్ కానివ్వండి, వేరే అంటే ఎక్కువగా ఆయిల్ ఉన్నటువంటి పదార్థాలు ఏవి కూడా తినకూడదు. పథ్యం కంపల్సరీ పాటించాలి. ముఖ్యంగా పులుపు పదార్థాలు అసలుకే తీసుకోకూడదు. ఇలా తీసుకోకుండా ప్రతిరోజు ఈ గుంటగలగర ఆకు యొక్క ముద్దను ఒక 2 తులాల చొప్పున కనుక ప్రతిరోజు పరికడుపున తింటూ ఇలా పథ్యం చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా అన్ని రకాల లివర్ వ్యాధులు పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా jaundice తో బాధపడుతున్న వారికి కూడా మంచి ఉపశమనం. ఇంకో విషయం ఏంటంటే jaundice ని ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. jaundice నెగ్లెక్ట్ చేశారంటే ఖచ్చితంగా లివర్ అనేది పగిలిపోతుంది. దానివల్ల మనిషి కూడా చనిపోయే అవకాశాలు 100కు 100% ఉన్నాయి. సో మీకు jaundice ఉందని గుర్తించిన వెంటనే ట్రీట్మెంట్ తీసుకోండి. సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే ఒకవేళ నేరుగా మా వద్ద కూడా రావచ్చు. మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL district, PIN code 506164. మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ యొక్క సమస్యలకు పరిష్కారాన్ని కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.